ఒకే టెంపుల్లో ఇద్దరమ్మలకి పసుపు కుంకుమ ఇవ్వడానికి వచ్చేసాను. టెంపుల్ చూసారా, కలకల్లాడిపోతుంది. టెంపుల్ ఎంత కలకల్లాడిపోతుందో ఊరంతా కూడా అంతే కలకల్లాడిపోతుంది ఎటు చూసినా సరే. ముందు వీడియోలో చెప్పాను కదండి బాబు, పెద్ద పండగే ఉంది. సర్లేండి, చక్కగా దుర్గమ్మ వారిని మంచిగా దర్శనం చేసుకోండి. చాలా కలగా కనిపిస్తున్నారు కదా. ఫస్ట్ దుర్గమ్మ వారికి అయితే పసుపు కుంకుమ ఇచ్చేసాను. మా డయ్యు ఈ నెత్తి మీద పువ్వు పెట్టుకోవడానికి ముప్ప తిప్పలు పడిపోతుంది. ఇంకొక అమ్మని కూడా చూపించేస్తాను, వచ్చేసేయండి. ఎంత చూసినా తనివి తీరని రూపం ముత్యాలమ్మవారు. ముత్యాలమ్మవారి టెంపుల్లోనే నవరాత్రులలో దుర్గమ్మ వారిని కూడా నిలబెడతారు. ఇంకా అలా అలవాటైపోయింది, ప్రతి సంవత్సరం ఇలా వచ్చి పసుపు కుంకుమ ఇవ్వడం రెగ్యులర్ గా వస్తూనే ఉంటాం. కరెక్ట్ గా మేము వచ్చే టైంకి లలిత సహస్రనామ పారాయణం కూడా జరుగుతుంది. ఆంజనేయ స్వామి తమలపాకులతో నిమ్మకాయలతో నిండిపోయారు అలంకరణలో. ఒక పది నిమిషాలు అలా చూస్తూనే ఉండిపోయాం అక్కడే. ఇంక ఈ చిన్న కృష్ణయ్యని చూడండి, పసుపు కుంకుమలతో నిండిపోయారు. సడన్ గా అనుకోకుండా ఇంకొక ప్లేస్ కి పిలుపు వచ్చింది. నిజంగా వెళ్ళి చూసేసరికి గూస్ బంప్స్ వచ్చాయి నాకు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.